ఈ 6 అలవాట్లు ఉన్నవారికి శనిదేవుడు ఇలా చేస్తాడు. మన జీవితంలో అనేక శుభ ఫలితాలను ఇచ్చిన అశుభ ఫలితాలను ఇచ్చిన శనిదేవుడు వల్లనేనని చాలామంది నమ్ముతారు. అందుకే శనిదేవుడు న్యాయదేవుడు. ఎవరి జాతకంలో అయితే శని ఉంటుందో వారి జాతకంలో మంచి చెడు రెండు ఉంటాయి. జాతకంలో శని ఉన్నంత మాత్రాన మొత్తం చెడు జరుగుతుందని కాదు, అలా అని అంతా మంచే ఉంటుందని కూడా కాదు. జాతకంలో శని స్థానం మారినప్పుడు ప్రతికూల అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ 6 అలవాట్లు ఉన్న వాళ్ళకి శని దేవుడి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని పండితులు చెబుతున్నారు. నెంబర్ 1, దాన ధర్మాలు చేసేవాళ్ళు. శనిదేవుడికి ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వాళ్ళంటే చాలా ఇష్టం. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునేవాళ్ళు, పేదలకు సాయం చేసేవాళ్ళన్నా కూడా చాలా ఇష్టం. అందువల్ల ఇలాంటి వారిపై ఎప్పటికీ శనిదేవుడి కరుణ ఉంటుంది. దానం చేసేటప్పుడు నల్ల నువ్వులు, మినప్పప్పు, నూనె, నల్ల శనగలు, వంట సామాన్లు, వస్త్ర సామాగ్రి వంటివి దానం చేస్తే శనిదేవుడు ప్రసన్నం అవుతాడు. నెంబర్ 2, కుక్కలకు సేవ చేసేవాళ్ళు. జ్యోతిష్య శాస్త్రంలో నల్ల కుక్కను మరియు కాకిని శనిదేవుడి వాహనం అంటారు. అందువల్ల కుక్కలకు సేవ చేసే వాళ్లపై శనిదేవుడి కరుణ ఉంటుంది. ఆవాల నూనెతో చేసిన రొట్టెలను కుక్కలకు పెట్టే వాళ్లకు రాహు కేతు దోషం లేకుండా శనిదేవుడు చేస్తాడు. ఒక్కవేళ ఆ దోషం ఉన్నా ముక్తి కలిగిస్తాడు. కుక్కలకు పాలు ఇవ్వడం శనిదేవుడిని ప్రసన్నం చేసుకునే ఒక మార్గం. నెంబర్ 3, శనివారం ఉపవాసం ఉండేవారు. శనివారం రోజుకు మూలం శనిదేవుడు. ఆ రోజున ఉపవాసం ఉండి మనం తినాల్సిన భోజనాన్ని పేదలకు, ఆకలితో ఉన్న వాళ్లకు అందిస్తే శనిదేవుడు సంతోషించి వారి ఇంట్లో అన్నానికి ధనానికి కొరత అనేది రాకుండా శనిదేవుడు చేస్తాడు. నెంబర్ 4, రావి చెట్టుకు పూజ చేసేవాళ్ళు. రావి మొక్కలు నాటడం లేదా రావి చెట్టుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం వంటివి చేసేవాళ్ళంటే శనిదేవుడికి చాలా ఇష్టం. ఇదే కాకుండా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే మర్రి చెట్టు ముందు ఆవాల నూనెతో దీపాలు వెలిగించండి. శనివారం రోజున అమావాస్య కలిసొచ్చి ఆ రోజున శనిదేవుడికి పూజ చేస్తే ఇంకా మంచిది. ఆ రోజున శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఆవాల నూనెను సమర్పించాలి.
నెంబర్ 5, చనిపోయిన పెద్దలకు శ్రాద్ధం. చనిపోయిన పెద్దలకు ప్రతి సంవత్సరం తప్పకుండా శ్రాద్ధం పెట్టాలి. ఇలాంటి వారిని చూసి శనిదేవుడు సంతోషించి వారికి అప్పటి వరకు ఉన్న కష్టాలను తొలగిస్తారు. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, వారి పేరిట దాన ధర్మాలు చేయడం, తిలోదకాలు సమర్పించడం వంటివి చేస్తే శనిదేవుడు మీకు ఎటువంటి కష్టం రానియకుండా చూసుకుంటాడు. నెంబర్ 6, గోర్లు పెరగనివ్వద్దు. కాళ్ళు చేతుల గోర్లు బాగా పెంచుకునే వాళ్లను శనిదేవుడు అస్సలు ఇష్టపడడు. అందువల్ల గోర్లను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. అలా ఉంచడం వల్ల కూడా మీ ఆరోగ్యానికి మంచిది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.